శ్రీకాకుళం జిల్లాలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కరోనా బాధితుల కోసం ప్రత్యేక దృష్టి సారిస్తామని ఆర్ఎంఓ డాక్టర్ భానుప్రకాష్ అన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో వైద్యులు ప్రత్యేక బెడ్లతో పాటు అవసరమైన మందులు, ఆక్సిజన్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. జిల్లాలో గతం కంటే మెరుగ్గా వైద్య సేవలు అందించడానికి వైద్యులు సిద్ధంగా ఉన్నామన్నారు. ఇప్పటికే జిల్లాలో కరోనా కేసులు నమోదయ్యాయన్నారు. అయితే ప్రజలు మాత్రం తప్పనిసరిగా మాస్క్, భౌతిక దూరం, శానిటేషన్ తదితర కరోనా నిబంధనలు పాటించాలన్నారు. ఎవరికైనా కరోనా లక్షణాలు కనిపిస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి సంప్రదించాలని కోరారు. శ్రీకాకుళం, టెక్కలి, నరసన్నపేట, పలాస తదితర ఆసుపత్రులతో పాటు అన్ని పీహెచ్సీల్లో అవసరమైన మందులు, ఆక్సిజన్ ఏర్పాటు చేశామన్నారు.
రేట్గా రెడీగా అంతా ఉన్నాము. ఇక ఈ రోజు నుంచి ఏ కేసు వస్తే అది చూసి సివియరిటీని బట్టి అడ్మిట్ చేసుకోవడమా లేదా అన్నది డిపెండ్ అవుతుంది.
సార్, గతంలో ఆక్సిజన్ లేక బయటకు వెళ్ళి ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయి కదా సార్, దానికి ఏమైనా మీ సమాధానం?
ఎస్కేప్ అయిపోయాను నేను. అంటే గతంలో నేను లేనప్పుడు నాకు అవగాహన తక్కువ అట్లా.
అవును సార్, అవును సార్. అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు ఉన్న పొజిషను చెప్పండి సార్.
ఇప్పుడున్న పొజిషన్ అయితే చాలా సేఫ్గా ఉన్నామండి మనం. ఇప్పుడు వాలంటరీగా వచ్చి చేసేవాళ్ళు రెడీగా ఉన్నారు, చేయడానికి రెడీగా ఉన్నారు. వాటికి కావాల్సిన సదుపాయాలు ఇవన్నీ వేసుకొని ఈ మాస్క్ పెట్టుకొని ఉండాలి ఎప్పుడు. అలాగా ప్రతి విషయంలోనే జాగ్రత్త తీసుకొని ముందస్తు చర్యలు చేపట్టుకుంటున్నా రెడీగా ఉన్నాము.
ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాకు మూడు కేసులు వచ్చాయి కదా సార్, దానివల్ల
అవునండి. దాంట్లో నిన్న వచ్చిన రెండు కేసుల్లో ఒకటి గార మండలం నుంచి వచ్చింది, ఇంకోటి దమ్మల వీధి నుంచి వచ్చింది. అంతే, ఆ రెండు వచ్చింది.
మెలియాపుట్టిలో ఉన్న మెలియా
అవి మెడియాపుట్టిలో ఒకటి వచ్చింది, అది అడ్మిట్ అయింది.
వీళ్ళకి ఏమైనా స్పెషల్ కేర్ ఉంటుందా, లేకపోతే డాక్టర్స్ అవైలబుల్గా?
అంటే స్పెషల్ కేర్ అంటే వాళ్ళకు కోవిడ్ కేసుల కింద చెప్పే ఒక వార్డు ఒకటి ఫెసిలిటీ ఉంది మన దగ్గర. జేఎన్ వన్ వేరియంట్, దానివల్ల డెత్ రేట్ కానీ లేకపోతే మార్టాలిటీ కానీ ఎక్కువగా ఏమి ఉండదు, నెగ్లిజిబుల్గా ఉంటుంది. మామూలుగా కోల్డ్, కాఫ్, ఫీవర్, ఫ్లూ వచ్చినట్టుగా వస్తుంది, సెల్ఫ్ లిమిటింగ్ అది పెడుతుంది. కొన్ని కేసులు మాత్రం హాస్పిటలైజ్ చేసి వాటికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the కేసెస్కి as an out patient procedure కింద ట్రీట్మెంట్ ఇచ్చి డయాగ్నోస్ చేస్తాం. ఫస్ట్ ఇది చేస్తాము, స్మియర్ తీసుకుంటాము, తీసుకుని చెక్ చేస్తాము. చెక్ చేసిన తర్వాత అది పాజిటివ్ వచ్చిందనుకోండి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాం. They need not get admitted in the hospital. If it is severe, ఎక్కువ సివియర్గా వచ్చిందనుకోండి, అప్పుడు వెంటిలేటర్ సపోర్ట్ అవన్నీ కావాల్సిన అవసరం ఉండొచ్చు కాబట్టి అడ్మిట్ చేసుకుంటాం. మామూలుగా అయితే eighty to ninety percent of the కేసెస్కి అడ్మి వెంటిలే ఇది కేసెస్కి హాస్పిటల్ అడ్మిషన్ అవసరం లేదు. మన శ్రీకాకుళం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మేము ముప్పై ఐదు బెడ్స్ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక ముప్పై ఐదు రెడీగా కూడా చేసుకుంటున్నాము. అయితే వీటికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఉన్నాయి. అంటే ఎలాగంటే వెంటిలేటర్స్, వర్కింగ్ కండిషన్లో ఉన్న వెంటిలేటర్స్ యాభై కన్నా ఎక్కువే ఉన్నాయి. అలాగే ఆక్సిజన్ సిలిండర్స్ స్టాక్ కూడా రెడీగా ఉన్నారు. డ్రగ్స్, మెడిసిన్స్ తీసుకుంటే మెడిసిన్స్ కూడా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. అలాగే శాంప్లింగ్ తీసుకుంటే ప్రతి చోట శాంపిల్స్ తీసుకొని హాస్పిటల్ పంపించాలి, ఈఆర్డీఏకి పంపించాలి. ఆ అరేంజ్మెంట్స్ కూడా నేను దాంట్లో అడ్మిట్ అవసరం ఉంటే దాంట్లో అడ్మిట్ చేస్తాము, లేదంటే ఇంటికి పంపించేస్తాము. ఇప్పుడు నిన్న వచ్చిన దమ్మల వీధి కేసు, మళ్ళీ ఇంకోటి గారమండలంలో కేసుల్ని మామూలుగా అవుట్ పేషెంట్ కింద ట్రీట్ చేసి హోమ్ ఐసోలేషన్లో పెట్టుకుని చేసేస్తాం.
ఈ
ఇచ్చాము, ఇచ్చాము.
అది ఏమైనా ఇబ్బందికరంగా ఉందా లేకపోతే నార్మల్గా ఉందా?
ఇబ్బందికరంగా ఏం లేదండి, నార్మల్గా.
నార్మలే సార్. ప్రతి ఒక్కరికి మాస్క్ వేసుకునే ఇది.